హలో అండి, welcome to our garden. ఇంట్లోనే కొత్తిమీరని ఇంత అందంగా పెంచుకోవాలని ఆశపడుతున్నారా? అయితే నేను చెప్పిన విధంగా ఫాలో అయిపోండి, ఖచ్చితంగా 100% రిజల్ట్స్ అయితే చూస్తారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే సీడ్స్ అయితే మంచి క్వాలిటీ మనకైతే ఉండాలి. ఇవైతే సీడ్స్ మా గార్డెన్లోంచి నేను కలెక్ట్ చేసుకున్నాను. మా ఫస్ట్ ఇయర్ గార్డెన్ బెడ్ అంతా కొత్తిమీర ఉండేది. సో వాటి నుంచి కలెక్ట్ చేసుకున్న సీడ్సే. సో ఎవ్రీ ఇయర్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటాను. సీడ్స్ని ఇలా టిష్యూ మీద వేసుకొని మనం దాన్ని క్లోజ్ చేసుకొని ఇలా చపాతీ కర్రతో స్లోగా మనం వాటిని స్ప్లిట్ చేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా మనం నొక్కేయకూడదు. జస్ట్ అవి రెండుగా పగిలే వరకు మనం చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అయ్యేంత వరకు మనం వాటిని చేసుకోవాలన్నమాట. అలా చేసుకున్న వాటిని ఒక బౌల్లో వేసి కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ యాడ్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ హాట్ వాటర్ అయితే వేయకూడదు. జస్ట్ గోరువెచ్చని వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం సోక్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం వాటిని ఫిల్టర్ చేసేసుకొని మళ్ళీ ఒక టిష్యూ పేపర్లో వాటిని వేసి ఇట్లా మనం వాటిని క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. క్లోజ్ చేసేసుకొని ఒక బౌల్లో పెట్టి దానిపైన కొంచెం వాటర్ని మనం చిలకరించాలన్నమాట. అంటే ఆ టిష్యూ కొంచెం మనం వెట్టగా ఉండాలి. అలా వెట్టగా చేసి మనం మూత క్లోజ్ చేసేసి పెట్టుకోవాలన్నమాట. వీటిని నెక్స్ట్ డే కానీ లేకపోతే ఆ ఈవినింగ్ కానీ మనం సాయిల్లో వేసేసుకొని మట్టితో కొంచెం కవర్ చేసుకుంటే సరిపోతుంది. వాటరింగ్ చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా చేయాలి ధనియాలకి. ఎందుకంటే వాటరింగ్ చేసేటప్పుడు అవి కొన్ని కొన్నిసార్లు బయటకు వచ్చేసి సో ఎండకి ఎండిపోయి మనకి సీడ్స్ అయితే జర్మినేట్ కావన్నమాట. సో కంపల్సరీ ఆ సీడ్స్ ఆ మట్టి కింద ఉండేలాగా మనం చూసుకుంటే ఇంత మంచి కొత్తిమీర మనకి జర్మినేట్ అవుతుందన్నమాట. వాటరింగ్ చేసేటప్పుడు కూడా మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. అవి జర్మినేట్ అయ్యాక కూడా అవి మొక్కలు చాలా డెలికేట్గా ఉంటాయి కదా. సో వాటరింగ్ వేసేటప్పుడు కూడా కొంచెం మనం జాగ్రత్తగా వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా ఇవి గ్రో అవుతాయి అన్నమాట. ఇంట్లోనే ఇంత అందంగా మనం కొత్తిమీరని పెంచుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ పడినప్పుడు ఈ కొత్తిమీరని చూడాలి, మెరిసిపోతూ ఉంటుంది గ్రీన్ కలర్తో, ఆ ఫ్రెష్నెస్తో చాలా బాగుంటుంది చూడడానికి. నాకైతే ఈ కొత్తిమీరని అయితే కొయ్యబుద్ధి అవ్వలేదు, ఇంకా అలాగే వదిలేసాను. ఒకసారి హార్వెస్ట్ చేసుకొని కొత్తిమీర నిల్వ పచ్చడి చేద్దామని ఇంకా అలాగే ఉంచేసాను. మీరు కూడా కొత్తిమీరని మీ ఇంట్లో ఇలా పెంచుకొని ఆ ఫ్రెష్నెస్ని, ఆ గ్రీనరీని ఎంజాయ్ చేయండి. ఇదండి ఈరోజు కొత్తిమీర గురించి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.